అందరికీ రాఖీల పండుగ శుభాకాంక్షలు. అన్నలు రాఖీ కట్టించుకున్నారా? అక్కలు రాఖీలు కట్టారా? ఎలా జరుపుకున్నారు అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఏంటోనండి, ఈ మధ్య రూమర్స్ అనేవి బాగా పెరిగిపోయాయి. ఆ టైంకి కట్టాలి, ఈ టైమింగ్కి కట్టాలి అనేసి. నేనైతే ఒక పంతులు గారి వీడియో అయితే యూట్యూబ్లో చూశాను. ఆల్రెడీ నేను అది మీతో కూడా షేర్ చేశాను కదా. అంత టైమింగ్ బాగానే ఉంది అనేసి అన్నారనమాట. నేను మ్యాక్సిమం ఆయన చెప్పేదే ఫాలో అయితే అవుతాను. అందుకనేసి ఎర్లీ మార్నింగే మా బాబుకి పిల్లలైతే రాఖీలు కట్టారు. ఇంకా మా వదిన కూడా రాలేదు, అందుకనేసి మా వారికి కూడా మా పిల్లలే కట్టారు. అలాగే వాళ్ళ తాతయ్యకు కూడా రాఖీ అనేది కట్టారు. మా చిన్నప్పుడు అసలు ఈ టైమింగ్స్ ఇవన్నీ ఉండేవే కాదండి. పనులు అయిపోయాయి, స్నానం అయిపోయింది అంటే మేము రాఖీలు అయితే కట్టేసే వాళ్ళము. కానీ ఇప్పుడు చాలా అంటే చాలా మారిపోయింది. ఒక పండుగ 2 రోజులు అలా చేస్తున్నారు. అండ్ ముహూర్తాలు చూస్తున్నారు. ముహూర్తాలు చూసి చేయడం చాలా మంచిది. కాకపోతే ఈ మధ్య రూమర్స్ అనేవి బాగా ఎక్కువైపోయాయి. అండ్ ఈ రాఖీ వచ్చేసి నేను కస్టమైజేషన్ అయితే చేయించాను తమ్ముడు కోసము. పేరు రాపిచ్చానన్నమాట, వివేకానందని. వానికైతే చాలా బాగా నచ్చిందండి. అండ్ ప్రైస్ కూడా చాలా రీజనబుల్. నేనైతే అమెజాన్లో ఆర్డర్ చేశాను. కాకపోతే ఆన్ టైం డెలివరీ అయితే అవ్వలేదు. వాళ్ళు చెప్పిన టైం తర్వాత అరౌండ్ 3-4 డేస్ లేట్ అయితే డెలివరీ అయితే అయ్యింది. తమ్ముడికైతే వాని పేరు చాలా బాగా నచ్చింది. ఫుల్ హ్యాపీగా ఫీల్ అయ్యాడు. తర్వాత మా కట్నం అయితే ఇచ్చాడు. ఎంత ఇచ్చాడు అనేది కామెంట్ సెక్షన్లో గెస్ అయితే చేసేయండి. అండ్ మేము ఎప్పుడు కూడా అక్క చెల్లెలను కూడా కట్టించుకుంటాము. అండ్ వదిన మరదలు కూడా కట్టుకుంటారనమాట రాఖీలు అయితే. చెల్లెలు కట్టడం మర్చిపోయాను, స్టేషన్ దగ్గర కూర్చున్నప్పుడు గుర్తొచ్చింది, అందుకనేసి స్టేషన్ దగ్గర అయితే కట్టాను. సో మనం ఇలా కస్టమైజ్ చేసి ఎవరికన్నా ఇవ్వచ్చు. అవి రాఖీలని స్పెసిఫై చేయలేదు. కాకపోతే అక్కడ రాఖీస్ ఫ్రెండ్షిప్ డేకి ఎవరికన్నా గిఫ్ట్ ఇవ్వడానికి అనేసి మెన్షన్ చేశారు. సో మీకు ఎవరికన్నా క్లోజ్ ఉన్న వాళ్ళకి ఇవ్వాలనుకుంటే ఈ గిఫ్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి అయితే అమెజాన్లో చెక్ చేయండి. ఈ పాప వచ్చేసి మా చెల్లి వాళ్ళ కూతురు, మా బాబుకైతే రాఖీ కడుతుంది. రాఖీ కట్టిన తర్వాత అమ్మాయిలు కాలు మొక్కుతారా, అబ్బాయిలు కాలు మొక్కుతారా మీ సైడు? మా సైడ్ అయితే పెద్దగున్న చిన్నగున్న అబ్బాయే కాలు మొక్కాలి, అదే మా పద్ధతి అన్నమాట. మీ దగ్గర ఏం చేస్తారు అనేది నాతో షేర్ చేయండి. అండ్ వీడియో ఎండింగ్ వరకు చూసినందుకు thank you, thank you so much.